అమ్మయ్య, ఐపీఎల్లో ఫైనల్లీ త్రీ టీమ్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయినాయి. మన రాజస్థాన్ రాయల్ సెమీస్ లో అడుగుపెట్టింది. అలాగే గుజరాత్ టైటన్స్ కూడా సెమీస్ లో అడుగుపెట్టింది. అలాగే పంజాబ్ దాదాపు పదకొండు సంవత్సరాల తర్వాత పంజాబ్ సూపర్ కింగ్స్ సెమీస్ లోకి వచ్చింది. ఇంకా మిగిలింది నాలుగో ప్లేస్ లోకి ఎవరు వస్తారు, ఇటు ముంబయా అటు ఢిల్లీ అనేది మాత్రమే కన్ఫ్యూజన్. మిగతా వాళ్ళందరూ సర్దేశారు. హైదరాబాద్ ఇంటికి వెళ్ళిపోయింది, చెన్నై ఇంటికి వెళ్ళిపోయింది, లక్నో ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకేమున్నాయి తర్వాత ఆ, మిగతా అన్ని కూడా ఇంటికి వెళ్ళిపోయినాయి. సో ఢిల్లీయా ముంబయా అనేది చూడాలి. ఆ, చూద్దాం మరి. కేకేఆర్ కూడా ఇంటికి వెళ్ళిపోయింది కదా, కేకేఆర్ కూడా ఇంటికి వెళ్ళిపోయింది మొన్న వర్షం వల్ల మ్యాచ్ ఆగిపోవడంతో. సో అది మ్యాటర్. సో మీరు ఏ టీం అయితే రావాలనుకున్నారు? నేనైతే డెఫినెట్గా బొంబాయి రావద్దు. బొంబాయికి ఒక రన్ నేను అభిమాని, కానీ బొంబాయి వచ్చింది అనుకోండి మళ్ళీ బొంబాయి కప్ పెట్టి వెళ్ళిపోతుంది. సో అవసరం మనకి. అదే బొంబాయి రాలేదు మన బెంగళూరుకి కప్ కొట్టే ఛాన్స్ ఉంటుంది. ఇన్ కేసు అదంతగా బెంగళూరు రాకపోయినా పంజాబ్కి అయినా సపోర్ట్ చేద్దాం, లేదా ఢిల్లీకి అయినా సపోర్ట్ చేద్దాం. మొదటిసారి కప్పు కొడితే బాగుంటుంది ఏదైనా టీం. గుజరాత్ అలాగా ఆల్రెడీ ఒక కప్పు కొట్టింది కాబట్టి పర్లా, వాళ్ళకి కొంచెం గ్యాప్ వచ్చిన ఏం కాదు. కాబట్టి అన్నిటికీ ninety nine point nine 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 percent Bengaluru కొట్టాలని కోరుకుంటారు. ఆ పాయింట్ వన్ పర్సెంట్ మాత్రం ఐదర్ ఢిల్లీ లేదంటే పంజాబ్ కొట్టాలని కోరుకుంటారు. అందుకోసమే తొంభై సెమీస్ రావద్దంటున్నాను. సో మీరేమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఐపీఎల్ లేటెస్ట్ అప్డేట్ కోసం నా ఛానల్ చూస్తూనే ఉండండి. రోజు నేను స్కోర్లు, మ్యాచ్ వివరాలు అన్ని కూడా మన ఛానల్లో పెడుతూనే ఉంటారు. సో చూస్తూనే ఉండండి king Sathish. బాయ్.